హలో అండి, బాగున్నారా? జొన్నపిండి అంటే మీకు తెలుసు కదా. జొన్నపిండితో అనేక ఐటమ్స్ చేసుకోవచ్చు. మన పూర్వీకులు కూడా జొన్నపిండితోనే అన్నీ చేసుకొని తిని చాలా కాలంగా జీవించి ఉండేవారు. మరి ఇప్పుడు మనము మనము కూడా అనేక జొన్నపిండితో, జొన్నలతో మనము అనేకమైన వంటకాలు చేస్తూ చాలా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండటానికి మనము వండుకుంటాము. ఇప్పుడు ఈరోజు నేను మన వీడియోలో ఒక కప్పు జొన్నపిండి తీసుకొని అదే కప్పుతో వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో వాటర్ వేసుకోవాలి. ఈ జొన్నపిండితో చేసిన ప్రతి వంటకం కూడా రుచికి రుచికి ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు. చాలా చాలా బాగుంటాయి వంటలు. ఇప్పుడు నేను ఆ మరిగిన వాటర్లో తగినంత సాల్టు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను కారం వేసుకున్నాను. తర్వాత బాగా మరిగించుకోవాలి వాటరు. నేను ఇక్కడ తక్కువగా చేస్తున్నాను కాబట్టి తొందరగా మరిగిపోతుంది వాటరు. మీరు ఎక్కువగా చేసుకున్న ఒకే పద్ధతిలో ఒక కప్పు కానీ గ్లాసు కానీ తీసుకొని అదే పద్ధతిలో వాటర్ వేసుకోండి. తర్వాత వాటర్ మరిగిపోయిందండి. ఇప్పుడు జొన్నపిండి వేసేసాను. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిసిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి. పిండి బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాను. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పిండి అంతా తీసి కొద్దిగా చల్లారిన తర్వాత పొడిపిండి చల్లుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకొని పిండి ముద్దని ఇప్పుడు చపాతీ కర్రతో చపాతీ చేసుకోవాలి. పలసగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి చపాతీని. చూడండి ఈ విధంగా. తర్వాత సైడ్లు కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని చపాతీ కర్ర సహాయంతో ఒక స్కేల్ లాగా ఉపయోగించి మనం బారుబారుగా కట్ చేసుకోవాలి.
తర్వాత వీటిని క్రాస్ కటింగ్ చేసుకోవాలి. చిన్న చిన్న బిళ్ళలుగా క్రాస్ కటింగ్ చేసుకొని ఆ బిళ్ళలన్నీ తీసి గిన్నెలో వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేశాను. మీకు నచ్చే విధంగా మీరు బిళ్ళలు కట్ చేసుకోవచ్చు. చిప్స్ ఈ విధంగా కట్ చేసుకోవచ్చు, బాగుంటాయి. అన్నీ అదే మాదిరిగా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలి. ఇవి చిప్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మంట విషయంలో అయితే మంట పెద్ద మంట పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని వీటిని బాగా కొంచెం నిదానంగా వేయించుకోవాలి. కరకరలాడాలి అంటే నిదానంగా వేయించుకోవాలి. ప్రతి వంట కూడా సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకుంటే మనకి వంట చాలా రుచిగాను కరకరలాడుతూ ఉంటుంది. అంతేనండి, చిప్స్ రెడీ అయిపోయాయి. కరకరలాడే చిప్స్ రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. అంతేనండి.